నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్. ఈ మధ్యకాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళకు వాళ్ళే కుప్పకూలిపోయేటట్టుగా ఒకరి మీద ఒకరు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. ఓ మంత్రి మీద ఓ మీడియా ఛానల్ కథనాలు రాయడము, ఇతని పర్సనల్ జీవితాలను తవ్వడము, ఇలాంటివి జరుగుతూ ఉంది. అయితే వెంకటరెడ్డి కోమటిరెడ్డి అనే వ్యక్తి మీకు ఉండు నచ్చకుంటే ఇంత విచమించి చంపాడు అనుకుంటూ ఆయన కూడా మాట్లాడడం జరిగింది. అయితే నేనేమంటున్నా, దీనిపైన ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క సోషల్ మీడియా, యూట్యూబ్ జర్నలిజం వాళ్ళు అందరూ యాక్టివ్ అయ్యారు. ఒకటేసారి యాక్టివ్ మోడ్లోకి వచ్చిర్రు. అందరూ అందరికీ బాగానే వ్యూస్ వచ్చాయి, మామూలు వ్యూస్ రాలేదు. ఇక వెంకటరెడ్డి కోమటిరెడ్డి ఏడ్చాడు ఏడ్చాడు అని తమ్ముని పెట్టి చాలామంది చాలా వరకు బాగా రీచ్కి తీసుకెళ్లారు. అయితే వెంకటరెడ్డి కోమటిరెడ్డి కూడా తన మీద ఎలిగేషన్ వచ్చిందని బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు. ఇంకొకటి, అదేవిధంగా గతంలో గతంలో కాదు కొన్ని నెలల క్రితం ఇదే విధంగా కేటీఆర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు అప్పుడు వీళ్ళకు నొప్పి అనిపించలే, అంటే అప్పుడు వీళ్ళకి అర్థం కాలే, మా మీదకి వచ్చేసరికి ఇట్లా అవుతుందా అన్నట్టుగా అయింది వీళ్ళ యొక్క వ్యవహారం. అనవసరంగా ఆ కేటీఆర్ గారిని ఎదుర్కొనే దమ్ము లేక వీళ్ళు లేనిపోని అభాండాలు వేశారు ఆయన పైన. వీళ్ళు నిరూపించుకోవడానికి కూడా ఎక్కడ ఆధారాలు కూడా లేవు వాళ్ళ దగ్గర. కానీ వెంకటరెడ్డి కోమటిరెడ్డి ఇక మీడియా ఛానల్ సొంత cm revanth reddy ఉండి వెనుక నడిపించినట్టుగా ఆయన ఎంతో బాధని దిగమింగుతూ మాట్లాడిండు. అందులోనే మాట్లాడుతూ cm revanth reddy కూడా రాత్రి రెండు గంటలకు బండి మీద ఇలా ఎవరినో తీసుకొని పోతున్నాడు అని కూడా కొన్ని అవి కూడా కొన్ని మధ్యలో నైట్ నైట్ టైంలో యూట్యూబ్లో వచ్చినాయి, మేము కూడా ఇది చేయలేదు అనుకుంటూ మాట్లాడారు. అంటే వీళ్ళ దాకా వచ్చేసరికి అది సమస్య అని వీళ్ళకి అర్థమవుతుంది, వీళ్ళ ప్రెస్టేజ్ దెబ్బతినకుండా చూసుకోవడానికి వీళ్ళు బాగానే ఉంటారు. అయితే నేను ఒకటి చెప్తున్నా, వెంకటరెడ్డి కోమటిరెడ్డి విషయంలో ఇంత ఇంట్రెస్ట్ చూపిన ప్రతి ఒక్కరు మరి ఎందుకని తెలంగాణ రాష్ట్రంలో చిన్న చిన్న గురుకుల ఆడపిల్లలు ఫుడ్ పాయిజన్ అయి చనిపోతుంటే ఎవడైనా మాట్లాడిండా? దాని మీద ఎవరైనా వీడియో అయినా తీసిర్రా? ఎవరైనా షేర్ అయినా చేసిర్రా? చేయలేదు, ఎవరు కూడా చేయలేదు. చేసే పని కూడా వాళ్ళు చేసుకోరు. మహిళల్ని తిరుపతి రెడ్డి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క అన్న తిరుపతి రెడ్డి ఆ యొక్క బంజారా బిడ్డల్ని వాళ్ళ భూములు లాక్కొని ఆ మహిళల్ని నోటికి వచ్చినట్టుగా తిట్టే విధంగా వాళ్ళని ఇల్లు ఖాళీ చేయించి ఇక్కడిని దొబ్బేమని బెదిరిస్తే వాళ్ళ గురించి ఎవరైనా ఇంట్రెస్ట్ చూపెట్టారా? ఎవరు చూపెట్టలేదు. మనకు అంత అవసరం ఎక్కడుంది? ఇప్పుడు వెంకటరెడ్డి కోమటిరెడ్డి యొక్క వ్యవహారమే తేలాలి, మిగతా వాళ్ళు ఎవరు ఎడువైనా కూడా సంబంధం లేదు. నేను మాట్లాడేది మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళ గురించి మాట్లాడుతున్నా, యూట్యూబ్ జర్నలిజం వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. అదే ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఫోకస్ చేయరు. ఏదైనా మంత్రి ఫలానాతోటి ఆ మ్యాటర్ ఉందంటే ఖతమిగా నిద్ర కూడా పోతున్నారు. రాత్రి ఒంటి గంట ఒంటి గంట దాకా ఆ వీడియోని కొట్టే పోతున్నారు. కానీ తెలంగాణ రాష్ట్ర సమస్యలను చూపెడతలేరు వీళ్ళు. మొన్నటికి మొన్న ఒక రైతు పెట్టుబడి డబ్బులు లేక ఏం చేయాలో అర్థం కాక, బిడ్డల్ని చదువుకునే స్తోమత లేక, పండగకు బట్టలు కొనిచ్చే స్తోమత లేక ఒక రైతు నడి రోడ్డు మీద పడితే ఆ రైతు పురుగుల మందు దాకా చనిపోతే ఆ రైతు గురించి ఎవరు మాట్లాడలేదు, ఎవరు కూడా మాట్లాడలేదు. సరే, ఇవాళ మాట్లాడి మాట్లాడకపోని వాళ్ళ ఇష్టం అని మనం వదిలేద్దాం. సరే, వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారి యొక్క బాధను ఒకసారి మనం బయట పెట్టాలి. ఎందుకంటే తన నియోజకవర్గంలో తన కాంగ్రెస్ అభ్యర్థికి బీఆర్ఎస్ అభ్యర్థి అపోనెంట్గా నిలబడ్డాడని ఒక బీసీ బిడ్డని ఏ విధమైన దారుణానికి పాల్పడ్డారో మీరు చూసిందే. కొట్టారు, ఇక మూత్రం దాపించారు, అన్నీ చేశారు. ఈ ప్రజల సమస్యలప్పుడు వీళ్ళు ఎందుకు ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతలేరు అంటే మీ ప్రాణాల మీ ప్రాణాలకే ఆత్మగౌరవాలు ఉంటాయి, రాష్ట్ర ప్రజల యొక్క ప్రాణాలకు ఆత్మగౌరవాలు ఏముండవు. అలాంటప్పుడు వీళ్ళు ప్రెస్ మీట్ పెడతారు, ప్రజల కోసం పెట్టరట. ఒకసారి ఇది మొన్న వచ్చిన ముచ్చటే, ఇంకోసారి చూద్దాం. ఇక అర్ధరాత్రి రెండు గంటలకు ఓ మహిళతో cm బండి మీద పోతున్న ఫోటో చూసిన, సీఎంఓ ఆఫీసులో ఓ మహిళ పెత్తనం, నేను ఒక్క వీడియోనే చూసిన, రెండోది చూడలేదు, నాతో ఒకరు చెప్పారు. cm ఒక్కరోజు కూడా రెస్ట్ తీసుకోవడం లేదు, ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు. ఓ కొత్త మంత్రి మీద వార్త వచ్చింది, నాపై కూడా అలాంటి వార్తలే వచ్చినాయి. cm మీద వార్తలు నమ్మరు, మాపై వచ్చే ఆరోపణలు ప్రజలు నమ్మరు. మీడియాతో మంత్రి komatireddy venkatareddy మాట్లాడడం జరిగింది. ఇంకా ఆయన కొంచెం బాధతోటి కూడా మాట్లాడిండు. ఇక వెంకటరెడ్డి కోమటిరెడ్డి అనే వ్యక్తి మీ కళ్ళ ముందు అవుపడద్దంటే చెప్పండి, ఇంత విషమిచ్చి చంపేయండి అని అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. మిమ్మల్ని ఎందుకు చంపుతారు? మిమ్మల్ని విషం విషమిచ్చేందుకు చంపుతారు? మీ మంత్రివర్గంలోనే నీ ముఖ్యమంత్రి వెనక ఉండి ఇదంతా పంచాయతీ నడుపుతున్నాడు అనేది కొంత డౌట్ అనేది మీకే ఉంది. మీరే ప్రెస్ మీట్లో చెప్పారు. లొల్లేందంటే ఇక రేవంత్ రెడ్డే రాత్రి రెండు గంటలకు బైక్ మీద వేసుకొని తిరుగుతున్నారు, ఆ ఒక్క వీడియో నేను చూసిన అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. ఏంది ఇది? అంతే వీళ్ళ ఏదో ఉంటుంది కదా ఒక సినిమాల పుచ్చుకో పుచ్చుకో అన్నట్టుగా వీళ్ళ కార్యక్రమాలు కూడా అట్లనే ఉన్నాయి. ఏంది ఇది? పరిపాలన చేయండి అంటే ఏ ఒక్క మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ప్రజల గురించి మాట్లాడుతున్నారా? అసలు ఆరు గ్యారెంటీలు అనేవి గుర్తున్నాయి ప్రభుత్వానికి? నాలుగు వందల ఇరవై హామీలు ఎక్కడైనా ఊసెత్తుతున్నారా? అసలు ఏం జరుగుతుంది? వీళ్ళ అధికారంలో దేనికోసం వచ్చారు? ఈరోజు తెలంగాణ రాష్ట్ర జీడిపి ఏంది? తెలంగాణ రాష్ట్ర పర్ క్యాపిటా ఇన్కమ్ ఏంది? తెలంగాణ రాష్ట్ర నిధులు ఎటుపోతున్నాయి? తెలంగాణ రాష్ట్రానికి గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు నిధులు బాగా వచ్చేటియా? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో నిధులు బాగా ఏర్పడుతున్నాయా? ఉత్పత్తి అవుతున్నాయా? ఏం జరుగుతుంది? ఇలాంటి ఏం తెలియజే తెలియపరచాల్సింది పోయి ఫలానా మంత్రి ఆ విషయం పని చేస్తాడు, ఇంకో మంత్రి ఈ పని చేస్తాడు, ఆ మంత్రి అట్లా తిరుగుతాడు, ఈ ముఖ్యమంత్రి బండేసుకొని తిరుగుతాడు. ఏంది వ్యవహారాలు? చిల్లర వ్యవహారాలంటే దీనంత చిల్లర వ్యవహారాలు ప్రజలకు చెప్తే కాండ్రించి ఉమ్ముతారు, కాండ్రించి ఉమ్మేస్తారు మీద. ఈ లత్కోర్ పంచాయతీలేంది, ఈ పనికిరాని పంచాయతీలేంది? మరి ఈ మధ్యలో సంక్రాంతి వచ్చింది, మరి సంక్రాంతికి రైతు బంధు ఏది? మరి ఇప్పటిదాకా జాడ లేదు కదా. దాని గురించి ఇక్కడ ప్రభుత్వం మాట్లాడతలేదు మిత్రులారా. ఈ సమాజం ఇంకా మేలుకోవాలి, ఈ రాష్ట్రం మొత్తం ఆగమైపోతుంది. కానీ వీళ్ళు మాత్రము అసలు చెప్పడానికి నాకే సిగ్గు అనిపిస్తుంది. ఎంత ఘోరం అంటే మీ జీవిత చరిత్రలో కూడా మీరు చూడరు ఇట్లా ఇట్లాంటి ఒక మంత్రి, ఇట్లాంటి ఒక ముఖ్యమంత్రి ఇట్లాంటి చిల్లర కార్యక్రమాలు పెట్టుకుంటూ ఒకరి మీద ఒకరు తోసుకుంటూ ఇదేం లేదు. మరి నేను మొన్ననే చెప్పిన కదా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కొందరు మంత్రులందరూ ఇష్టం లేరు. ఆ మంత్రుల్ని తీసివేయాలి. తనకు అనుగుణంగా ఎవరికైతే ఆయన మాట ఇచ్చిండో వాళ్ళకు మాత్రమే మంత్రులు చేసుకొని తన దగ్గరలో ఉంచుకొని పని చేసుకోవాలనే కాన్సెప్ట్ రేవంత్ రెడ్డిది. ఎట్లా చేసైనా వీళ్ళ మీద ఎలిగేషన్ తీసుకొచ్చి వీళ్ళని ఏం చేయాలి, పదవుల నుంచి తొలగియాలి. అధిష్టానం దాకా ఇది రచ్చరచ్చ వేలాలి. అధిష్టానం వరకు అరే సీనియర్ మంత్రి నీకేం పోయే కాలం వచ్చింది, గీ గీసంటి పని చేస్తున్నావు ఏందనుకుంటూ ఈ విధమైన కథనాలు రావాలనే రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అదే దిశగా వీళ్ళు ఒకరి మీద ఒకరు ప్రెస్ మీట్లు పెట్టడం చాలా సిగ్గుచేటు చెప్పుకోవాలంటే. ఇట్లాంటి విషయాల్లో వీళ్ళు గెలుక్కొని తీసుకోవడం ఇక దాని మించిన దరిద్రం ఇంకేమైనా ఉంటుందా? ఆ తీరుగా వ్యవహరిస్తూ ఉన్నారు వీళ్ళు.